అందరికీ నమస్కారం. Welcome to News4TV. నేను మీ దేవ సహాయాన్ని. ముందుగా మనము గన్నవరం నియోజకవర్గం జనసేన సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబుకి మల్లవల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో చిరు వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి పేద కుటుంబాలకు చెందినటువంటి వ్యాపారస్తుల తరపు నుంచి ఆయనకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకని అంటే నిన్న బాపులపాడు మండలం ఇండస్ట్రియల్ ఏరియాలో చిన్న వ్యాపారాలు చేసుకుంటూ, ఏదో బడ్డీ కొట్టుల్లో చిన్న వ్యాపారాలు చేసుకుంటూ బ్రతుకు జీవనం సాగిస్తూ వారు పొట్ట నింపుకుంటూ జీవనం సాగిస్తున్నటువంటి చిరు వ్యాపారాలపైన ఇండస్ట్రియల్ ఏరియాకు సంబంధించినటువంటి అధికారులు వారి బలాన్ని వారి అధికారాన్ని చూపిస్తూ బడ్డీ కొట్లను పడదోసి, చిన్న చిన్న పాకాలు వేసుకున్న పాకాలను పడదోసి పేదల బ్రతుకుల మీద కొట్టి వారి యొక్క బ్రతుకులను ఎండగట్టాలని, వారి యొక్క జీవితాలను నాశనం చేయాలని చూసినటువంటి అధికారుల యొక్క విషయాన్ని మన News4TV ద్వారా కథనం రూపంలో మనం నిన్న ప్రచురించడం జరిగింది. కేవలం గంటల వ్యవధిలోనే నిన్న మనము సుమారుగా 5 గంటల మధ్యలో మనం వార్తను ప్రచురించాం. కేవలము ఉదయానికి 11 గంటలు 12 గంటల సమయానికే ఈ వార్త పైన స్పందించిన గన్నవరం నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబు గారికి మన News4TV తరఫున సెల్యూట్ చేస్తున్నాము. ఎందుకని అంటే ఇంత వేగంగా స్పందించి వెంటనే ఇండస్ట్రియల్ ఏరియాకి వెళ్ళి ఎవరైతే చిరు వ్యాపారాలు చేసుకుంటూ బ్రతుకు జీవనం సాగిస్తున్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి వద్దకు వెళ్ళి వారికి కలిగినటువంటి ఇబ్బందిని, వారికి కలిగినటువంటి సమస్యను ఏ విధంగా అయితే అధికారులు వారి బలంతో ఏదైతే పడదోసిన బడ్డీ కొట్లు ఉన్నాయో, ఏదైతే చిందరవందరంగా చేసినటువంటి పరిస్థితి అక్కడ నెలకొందో ఆ పరిస్థితిని ఆయన అక్కడి నుంచి చూసి ఆ బాధితులకు ఒకటే హామీ ఇచ్చారు. అమ్మా, మీకు అండగా నేనుంటా, మీరు ఎవ్వరూ అధైర్యపడవద్దు, మీరు వ్యాపారాలు చేసుకోండి, ఎవరు అడ్డొస్తారో రమ్మనండి, ఎవరు అడ్డొచ్చినా కానీ నేనున్నాను మీకు అండగా అని భరోసా కల్పించొచ్చారు చలమలశెట్టి రమేష్ బాబు. అంతేకాదు, అక్కడి నుంచే ఇండస్ట్రియల్ ఏరియా ఎవరైతే అధికారులు జడ్డమ్మ ఉన్నారో అక్కడి నుంచి ఫోన్ కాల్లో మాట్లాడి, మీరు గన్నలతో వస్తారో పోలీసులతో వస్తారో రండి, నేను నిలబడతా, వీరికి అండగా నేనుంటానని వారికి భరోసా కల్పించి వారికి ధైర్యం చెప్పి మీరు వ్యాపారాలు చేసుకుంటామని వచ్చారు. ఈ రోజున కార్యకర్తల్ని ఓటు రూపంలో వాడుకోవడానికో, లేదంటే జెండాలు పట్టుకోవడానికి వాడుకోవడానికో, లేదంటే ఇంకో రకంగా వాడుకోవడానికో చూస్తున్నటువంటి సమాజంలో వారు ఏ పార్టీ అని చూడలా, వారు ఎవరనేది చూడలా, వారు ఏ పార్టీకి ఓటేశారనేది కూడా ఆయన జనసేన నేత చలమలశెట్టి రమేష్ బాబు చూడలా.
కేవలం అక్కడ పేదవారు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే పేదవారు చిరు వ్యాపారాలు చేసుకుంటూ బ్రతుకు జీవనం సాగించేటువంటి కుటుంబాలు ఏదైతే ఉన్నాయో ఆ కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయి అని తెలిసిన వెంటనే వారు ఎవరనేది చూడలే. ఇవాళ ఎవరికన్నా ఇబ్బంది వస్తే పరిస్థితి ఎలా ఉందంటే, వాడు మా పార్టీయోడా కాదా, వాడు ఏ పార్టీకి చెందినవాడు, వాడు మా పార్టీకి ఓటు వేసారా లేదా అని చూసి మాత్రమే అక్కడికి వెళ్తున్నారు. కానీ చలమలశెట్టి రమేష్ బాబు అనే వ్యక్తి జనసేన పార్టీ గన్నవరం నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్తగా ఉంటూ అక్కడ కలిగినటువంటి ఇబ్బందిని వెంటనే స్పందించి వారి దగ్గరికి వెళ్ళి వారి సమస్యకు పరిష్కారం నేను ఉంటానని హామీ ఇచ్చారు. కావున ఈ సందర్భంగా మనము మన News4TV తరపు నుంచి ఎవరైతే చిరు వ్యాపారాలు ఉన్నారో వారి తరపు నుంచి చలమలశెట్టి రమేష్ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకని అంటే ఆయన సూటి గుణమైనటువంటి మనిషి. ఏదైనా తప్పు జరిగితే సూటిగా మాట్లాడతారు, ఏదైనా తప్పు చేయాలని చూసిన వ్యక్తుల పైన సూటిగా ప్రశ్నించే వ్యక్తి చలమలశెట్టి రమేష్ బాబు గారు. తప్పు చేశారా నేను సహించనే సహించను అంటారు. అవతల వారు ఎంత అధికారం అయినప్పటికీ, అవతల వారు ఎవరైనప్పటికీ, వారికి ఎంత డబ్బున్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత హోదా ఉన్నప్పటికీ కూడా తప్పు జరిగితే ప్రశ్నించడానికి ఆయన ఎప్పుడూ ముందుంటారు. కావున నిన్న జరిగినటువంటి సంఘటన విషయంలో వేగంగా స్పందించినటువంటి చలమలశెట్టి రమేష్ బాబు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నేను 10 గంటలకే ఖచ్చితంగా మీరు ప్రతి వాళ్ళు వ్యాపారం చేసుకోండి, ప్రతిదీ పెట్టుకోండి.
మీరందరూ రెడీగా ఉండండి.
మీకేమన్నా నష్టం అయితే రేపు ఏదన్నా పాడు చేస్తే వస్తువులు అవి నేను నష్టపరిహారం నేను ఇస్తా. ఒకవేళ మీరు ఏమన్నా పప్పులో అటువంటి పిండి వంటలో కాదుగా పిండి అవి రుబ్బుకుంటారు కదా ఇడ్లీలకో వాటికో, అయ్యన్నా పోయినా ఆ నష్టం నేను కడతా, మీకేం భయం లేదు.
మీరు చెప్పేది వినండి అమ్మా, సార్ చెప్పేది వినండి.
పోలీసు ఏమైనా అరెస్ట్ చేస్తే నేను వెళ్తా, మీకేం ఇబ్బంది లేకుండా అవన్నీ నేను చూసుకుంటా.
హలో
మీరందరూ చాలా జాగ్రత్త వ్యాపారం చేసుకోండి, మంచిగా చేసుకోండి.
హలో, ప్రసాద్.
రేపు పొద్దున్న 10 గంటలకల్లా ఆయన ఏం చేస్తారో చెప్తారు, నేను మాత్రం ఫాలో అవుతాను. రేపు పొద్దున్న 10 గంటలకల్లా వచ్చేయండి, 9 గంటలకల్లా వచ్చేయండి, నేను 10 గంటల లోపు వచ్చేస్తా.
అదే వచ్చాను,
మీరు 10 గంటల లోపు వస్తారు రేపు. అదే ఇప్పుడు జడ్డెం గారికి చెప్పాం కదా, ఇప్పుడు జడ్డెం గారితోనే మాట్లాడాం, ఆయన ఏం చేస్తారో చూద్దాం.
సరే,
రాని పోలీసులు బందోబస్తు పెట్టుకుని వస్తాడో లేకపోతే ఎంతమంది వందల మందిని తెచ్చుకుంటాడో వేల మందిని తెచ్చుకుంటాడో, ఏ విధంగా పడేస్తాడో నేను చూస్తాను. ఇది మీ 10 గంటలకల్లా ఇక్కడ ఉంటా ఖచ్చితంగా, ఒక 10 నిమిషాల ముందే ఉంటా.
రేపు పొద్దున్నే 10ంటికి మేము వస్తామమ్మా. మేము ఉండంగా మీరు వేసుకోండి, ఆపుకోండి.
మీరు ఉండండి, దగ్గర ఉండే ఆగుద్దిలే, మీకు ఆగుద్ది వ్యాపారం చేసుకునేది కాదా.
మీరంతా ఉండండి. మీకు ఏమైనా నష్టం జరిగితే మేము చూసుకుంటాం.
ఆయన ఇంకా ఏమన్నా ప్లేస్ ఏమన్నా ఒకవేళ టర్నింగ్లకి వాటికి అర్థం అవుతాయి అనుకుంటే కొంచెం అవతలకి వేసుకోవటం, అటు పక్కకి వేసుకోవటం, ఇంత ప్లేస్లో వేసుకోమంటే అంత ప్లేస్లో వేసుకోండి, అటువంటివి చూసుకోండి అంతే.
కొంచెం మార్చి పెట్టుకోవటం
భోజనం అవి పెట్టుకోండి మీరు, వాటికి ఏ ఇబ్బంది లేకుండా మేము పై అధికారులతో మేము ఇంకా పైన వాళ్ళతో కూడా మాట్లాడతాం, కలెక్టర్ గారితో అందరితో మాట్లాడతాం.
పెట్టుకోండి.
ఇవాళ మాట్లాడి మీకు సరి చేస్తాం.
ఎన్ని వాసన వచ్చేస్తున్నాయి డబ్బాలు మూత ఎన్ని ఎన్ని బట్టలు ఎన్ని వాసన వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు లారీ వాళ్ళకే భోజనాలు
చేసుకున్నారు. ఎప్పుడు చేసేవాళ్ళు కొత్తగా ఎందుకు వచ్చాం?
गाड़ी ड्राइवर, हम हिंदी वाला, हम इधर ही खाता पीता, हमारे को चावल नहीं खाता, हम मजबूरी में खाता। हमारा 2-2 3-3 दिन इधर ही हो जाता। गाड़ी खड़े हुए तो कल से गाड़ी खड़ा, हमारे को नींद नहीं आ रहा। ये हमारे को खाना खिलाता, पूरी वगैरह, आलू का बड़ा वगैरह बोलते हैं, वो खिलाता है। हम इसी के पास परमानेंट खाता। मैं 2 साल से इधर, मैं 7 साल से 2018 से इधर गाड़ी चला रहा, परमानेंट मैं इधर ही आता।
अच्छा है खाना, अच्छा है।
खाना अच्छा है इसका खाना अच्छा है और इसी के पास हम इधर खाता।
ओके
चाय टी वगैरह जो लेना इसी से हम लेता। चावल हम राइस मजबूरी में खाता। ये हिंदी वाला ये भी इधर ही खाता। अभी हमारा ड्राइवर कुछ है नहीं यहाँ पे, तेलुगु वाला है नहीं, हमारा बहुत गाड़ी आता इधर, तो हमारा पेट नहीं भर रहा इधर।
okay
हम क्या करें sir?
okay okay, very good. అందరికీ నమస్కారం. నిన్న ఈ మల్లవల్లి అంటే 10 రోజులైందంట ఇక్కడ ఈ విధ్వంసం జరిగి, ఏపీఐఐసి జడ్ఎం గారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ఒక విధ్వంసం జరిగింది. అతి బలహీనులు ఏ పూటకా పూట కష్టపడి ఒక టీయో పాలో లేకపోతే ఇటువంటి అమ్ముకునే అంటే భోజనం లారీ డ్రైవర్లకి ఇక్కడ ఒక సుమారుగా 100 లారీల దాకా వస్తాయి. వాళ్ళందరికీ టిఫిన్ టీ ఇటువంటి ఏర్పాట్లు చేసి పెడుతున్నారు, అమ్ముకుంటున్నారు, వీళ్ళ జీవనోపాధి కల్పించుకుంటున్నారు. ఇటువంటి దాన్ని నేను నిన్న మా సోషల్ మీడియా News4 ద్వారా నేను న్యూస్ 4లో చూశాను. ఇది చాలా హృదయ విదారకంగా ఉంది. బలహీనలను బతకనివ్వరా? మాది మా ప్రభుత్వం, మా ప్రభుత్వంలో గతంలో ఏం జరిగిందో మాకు అనవసరం. మా ప్రభుత్వంలో బలహీనలు బతకాలి. బలహీనులకే వీళ్ళ కొనుక్కునే సైట్లు, వీళ్ళ కోట్ల రూపాయలు పెట్టి సైట్లు కొనుక్కోలేరు, కోట్ల రూపాయలు పెట్టి వ్యాపారాలు చేయలేరు. అతి బలహీనులు వీళ్ళు. ఇటువంటి వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తే జడ్డం గారికి నేను గౌరవంగా మనవి చేసుకుంటున్నా. జడ్డం గారు, ఇది అన్యాయం. ఈ అన్యాయం మాత్రం ఇప్పుడే కాదు, మీ సర్వీస్ మొత్తంలో మీ లైఫ్ మీరు ఏపీఐఐసీలో ఎన్నాళ్ళు చేస్తున్న వాళ్ళు ఏ ప్రాంతంలో కూడా ఇటువంటి దౌర్జన్యం ప్రజల మీద చేయబాకండి. మీరు చేయాలనుకుంటే కోట్లాను రూపాయలు మీ ఏపీఐఐసిలో ఆక్రమించుకున్నటువంటి అతి రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు చాలా మంది ఉన్నారు. వాళ్ళని మీద పడండి, అంతేగాని బలహీనుల మీద, ఏళ్ల మీద ఏ పూటగా పూట 400 300 సంపాదించుకుని వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటున్నటువంటి ఇటువంటి బలహీనుల మీద మీ ప్రయోగం నేను చాలా చెప్తున్నా. రేపు ఉదయం 10 గంటలకల్లా మీరు దయచేసి ఈ వ్యాపారాలు చేసుకునే విధంగా అవకాశం కల్పించండి. మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇక్కడ ఈ చిన్న చిన్న వ్యాపార చిరు చిరు వ్యాపారుల్ని, ఏ ఒక్క చిరు వ్యాపారిని కూడా ఇబ్బంది పెట్టబాకండి. అసాంఘిక కార్యకలాపాలు ఏమైనా జరిగితే పోలీస్ కేసు పెట్టండి, వాళ్ళని లోపలేపించండి. మీకు పోలీసులు ఉన్నారు, పోలీసు వెంటనే వాళ్ళ మీద చర్య తీసుకుంటుంది. వాళ్ళు తక్షణం పట్టుకుని వాళ్ళ మీద చర్య తీసుకోమనండి. అంతేగాని ఈ చిరు వ్యాపారాల మీద మట్టుకే ఎటువంటి పరిస్థితుల్లో మీకు చాలా ఉక్క పాదంతో చెప్తున్నాం, ఇటువంటిది జరిగితే, ఇంకొకసారి జరిగితే మీ సర్వీస్లోనే కాదు, మీ యొక్క ఏరియా, మీ జడ్డం ఏరియాలో ఎక్కడైనా సరే ఇటువంటి అన్యాయం చేయబాకండి. చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆ ప్రాంతంలో నేను ఉంటాను. నేనుండే పేద ప్రజల కోసం న్యాయం జరిగే వరకు పోరాడతాను.
రమేష్ గారికి చాలా కృతజ్ఞతలు. మాకు చాలా హెల్ప్ చేసి మా బాధల్లో మీరందరూ చక్కగా హెల్ప్ చేశారు. మీకు ఎన్నో ధన్యవాదాలు తెలుపుకోండి. ఇదే మాకు న్యాయం చేయమని మిమ్మల్ని కోరుకుంటున్నాం.
చలమశెట్టి రమేష్ గారికి మా ధన్యవాదాలండి. మా బాధలను చూసి మాకు అండగా నిలబడినందుకు మీకు వందనాలు. హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మా బాధలుగా చూసి మాకు అండగా నిలబడతానన్నారు. చాలా మంది దగ్గరికి వెళ్ళాం, మాకు ఎవరు సమాధానం చెప్పలేదు. మీరు అండగా నిలబడతానన్నందుకు మీకు ధన్యవాదాలండి.